Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము miriyala rasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనము రోట్లోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు అండ్ 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా దంచుకోవాలి. ఇది రోట్లో రుబ్బుకోవడం వల్ల కచ్చపచ్చగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకోవాలి. ఇలా బాగా దంచుకున్న మిక్సర్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చింతపండు ఆల్రెడీ నేను నానబెట్టి ఉంచుకున్నానండి. చింతపండుని తీసి గుజ్జు బాగా కలుపుకోవాలండి. ఇలా గుజ్జు కలుపుకొని పక్కన ఉంచుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి 1 టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట నాననివ్వాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని అందులోకి వేసి వేయించుకోవాలండి, పోపు పెట్టుకోవడానికి ఇవి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అందులోకి వేసి వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోండి. miriyala rasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా అజీర్తిని చాలా బాగా తగ్గిస్తుందండి ఇది. ఇప్పుడు మనం దంచి ఉంచుకున్న మిరియాలు వెల్లుల్లిపాయలను తీసి వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చే అరోమా చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వట్టిమిరపకాయలు తీసి వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక టమోటా కట్ చేసుకొని వేసి బాగా వేయించుకోవాలండి. టమోటాలు ఆయిల్లో బాగా వేగాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది rasam అనేది. ఇలా బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న గుజ్జును తీసి అందులోకి పోసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే miriyala rasam ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అందులోకి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకొని బాగా కలుపుకొని తెరలనివ్వాలండి. rasam అనేది ఎక్కువగా కాంచుకోకూడదు, పైన నురగ వచ్చేలాగా కాగిందంటే సరిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీరతో కొద్దిగా కలుపుకొని పైన నురగ వచ్చేలాగా కాంచుకొని దించుకొని సర్వ్ చేసుకున్నామంటే ఘాటు ఘాటుకు పుల్ల పుల్లగా miriyala rasam అనేది రెడీ ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.